తెలుగుదేశం పార్టీలో కోనేరు ప్రసాద్కి సీటు రాకపోతే విజయవాడ పార్లమెంట్లో వైఎస్ఆర్సీపీ పార్టీ తరపున పోటీ చేశాడు కోనేరు ప్రసాద్. కేశినేని నానికి కోనేరు ప్రసాద్కి మధ్యలో జరిగింది పోటీ. అప్పుడు 2014లో kesineni nani 75,000 ఓట్ల మెజారిటీతో కోనేరు ప్రసాద్ని ఓడించి మొట్టమొదటిసారిగా లోక్సభలో ప్రవేశించాడు. లోక్సభలో ప్రవేశించిన తర్వాత ఆయన బాట ఎప్పుడు అభివృద్ధి బాట. ఆయన Kanakadurga flyover, Benz circle flyover, ఈ రెండు కనుక పరిష్కారం చేస్తే అది శాశ్వత పరిష్కారం అని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం చంద్రబాబు నాయుడు యొక్క సంకల్పమున్నా కేంద్ర ప్రభుత్వ మంత్రిత్వ శాఖతో, జాతీయ రహదారుల శాఖతో సమన్వయపరుచుకుంటూ ఈ రోజున ఆయన ఎంపీగా ఉన్నప్పుడే ఎప్పటి నుంచో సమస్యాత్మకంగా ఉన్న Benz circle flyover, Kanakadurga flyover రెండింటినీ పూర్తి చేసి ఈరోజు విజయవాడ నగర ప్రజలు ఊపిరి పీల్చుకుంటున్నారంటే అది చంద్రబాబు నాయుడు కనకదుర్గ ఫ్లైఓవర్ కోసం దీక్ష కూడా చేశాడు. కనుక వీళ్ళిద్దరికీ దక్కుతుంది ఘనత, చంద్రబాబు నాయుడికి కేశినేని నానికి దక్కుతుంది. అట్లా అడుగడుగున అభివృద్ధి మీద కేంద్రీకరించటం. అట్లాగే విజయవాడ నగరానికి అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ లేదు. కేంద్ర ప్రభుత్వంపై ఒత్తిడి తెచ్చి 1000 కోట్లు అండర్ గ్రౌండ్ డ్రైనేజ్కి కేటాయించేలా చేశాడు kesineni nani. ఆ విధంగా అడుగడుగున అభివృద్ధి కార్యక్రమాలపై దృష్టి సారిస్తూ ఉంటాడు. ఇక లోక్సభ సభ్యులకు, రాజ్యసభ సభ్యులకు నియోజకవర్గ అభివృద్ధి నిధులని ప్రతి సంవత్సరము ఒక 6-7 కోట్ల నిధులు ప్రతి సంవత్సరం ఇస్తారు. ఆనవాయితీ ఏంటంటే ప్రతి నియోజకవర్గానికి సమానంగా ఒక 80 లక్షల నుంచి 1 కోటి రూపాయలు పంచాలి. ఆ నియోజకవర్గ ఎమ్మెల్యే ఉంటే ఎమ్మెల్యే, లేకపోతే ఇన్ఛార్జ్కి ఇచ్చి వారి ద్వారా ఖర్చు పెట్టాలి. kesineni nani ఒక పద్ధతి ప్రకారం అక్కడ ఎమ్మెల్యేలు ఉన్నప్పుడు ఎమ్మెల్యేలను సంప్రదించి వాళ్ళు కోరిన విధంగా ఇచ్చాడు. ఓడిపోయిన తర్వాత కూడా 2019 తరువాత కూడా ఆ నియోజకవర్గ ఇన్ఛార్జీల యొక్క సంప్రదింపులతోనే నిధులు కేటాయించాడు. ఒక గమ్మత్తు ఏంటంటే దేశవ్యాప్తంగా ఒక మంచి లక్ష్యంతో ఈ పార్లమెంటు నియోజకవర్గ అభివృద్ధి నిధులని రాజ్యసభ, లోక్సభ సభ్యులకు ఇస్తున్నారు. కానీ ఇవి దొడ్డిదారిన పక్కపోతున్నాయి. కాంట్రాక్టర్లు రంగప్రవేశం చేస్తున్నారు. వాళ్ళు ఈ రాజ్యసభ సభ్యులకు, లోక్సభ సభ్యులకు 15, 20, 25% ఇచ్చి ఆ కాంట్రాక్టర్లు వాళ్ళకి కావాల్సిన పనులు తీసుకుంటున్నారు. అంటే ప్రజావసరాలకు కాకుండా కాంట్రాక్టర్ల జేబులు నింపడానికి ఈ లోక్సభ సభ్యులు, రాజ్యసభ సభ్యులు ప్రజలు పన్నుల రూపాన కట్టిన డబ్బుని ఆ విధంగా దుర్వినియోగం చేస్తున్నారు. kesineni nani ముక్కుసూటి మనిషి. ఓ మాట చెప్పాడంటే ఆ మాట కట్టుబడి ఉంటాడు. ఒక కార్యక్రమానికి వస్తున్నానంటే వస్తానంటాడు. శుభ అశుభ కార్యక్రమాలకి హాజరవటం, ఢిల్లీలో ఉన్నా ఎక్కడున్నా ఎవరు ఫోన్ చేసినా, విజయవాడ పార్లమెంటు ఆయన పరిధిలో ఉన్న ఓటర్లే కాదు, ఎవరు ఫోన్ చేసినా ఫోన్ ఎత్తటం, చక్కగా సమాధానం చెప్పటం, ఆ విధంగా జనం మనిషి. కానీ రాజకీయాల్లోకి వచ్చి ఆదర్శప్రాయంగా ఉంటూ ఉన్న ఆస్తిని హారతి కర్పూరంలా కరగబెట్టుకున్న వ్యక్తి. ఇలాంటి వ్యక్తులు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మరొక ఇద్దరిని మనం ఉదహరించవలసిన అవసరం ఉంది. విజయనగరంలో అశోక్ గజపతిరాజు, ఆయన ప్రతి ఎన్నికకు ఆయన అసెంబ్లీకి నిలబడినా పార్లమెంట్కి నిలబడినా ప్రతిసారి కొంత ఆస్తిని అమ్మి ఆయన రాజకీయం చేస్తాడు. నీతివంతము, నిజాయితీ అంటే జీరో కరప్షన్, అవినీతి సున్నా. అలాగే గల్లా జయదేవ్, ఆయన గుంటూరులో రెండుసార్లు విజయం సాధించాడంటే తన రూపాయి ఖర్చు పెట్టుకున్నాడు. తన కంపెనీల ద్వారా సంపాదించిన డబ్బుని గుంటూరు పార్లమెంట్ నియోజకవర్గ అభివృద్ధికి అలాగే పార్టీకి ఖర్చు పెట్టాడు. ఆ గుంటూరు పార్లమెంట్లో ఉండేవారికి అనేక మంది ఈ గల్లా జయదేవ్ సంస్థల్లో చిత్తూరు జిల్లాలో ఉపాధి పొందారు. ఆ విధంగా kesineni nani కూడా సేవ చేయటంలో సరిలేరు నాకెవరనే విధంగా ఆయన మన టాటా సంస్థలు, టాటాకి సేవా సంస్థ ఉంది టాటా ట్రస్ట్, జేఆర్డి టాటా, టాటా అధిపతితో మాట్లాడి విజయవాడ పార్లమెంట్లో ఉండే 7 నియోజకవర్గాల్లో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఓడిఎఫ్ అంటే సంపూర్ణంగా అన్ని గ్రామాలు అన్ని పట్టణాల్లో వ్యక్తిగత మరుగుదొడ్లు నిర్మాణం పూర్తి చేసిన పార్లమెంట్ ఏదన్నా ఉందంటే విజయవాడ. తదుపరి రాష్ట్రమంతా కూడా చంద్రబాబు నాయుడు ఆధ్వర్యంలో నారాయణ సహకారంతో పూర్తి చేశారు. కానీ వ్యక్తిగత మరుగుదొడ్ల నిర్మాణంలో జేఆర్డి టాటా, టాటా స్వచ్ఛంద సేవా సంస్థ యొక్క సహకారంతో ఆ జిల్లాని ODF open defecation free, ఆరుబయల ప్రదేశాల్లో మల విసర్జన లేకుండా చేయటంలో సఫలీకృతమయ్యాడు kesineni nani. ఇంకో కార్యక్రమం టాటా సంస్థలతో కలిపి కంప్యూటర్ లిటరసీ, అంటే ప్రతి గ్రామంలో ఉండే నిరక్షరాస్యుడు కూడా, ఆండ్రాయిడ్ ఫోన్ ఉన్న వాళ్ళందరూ కూడా వాళ్ళు వాట్సప్, ఈమెయిలు, మెసేజ్లు చూడటం, కంప్యూటర్లో ప్రాథమిక పరిజ్ఞానం ప్రతి ఒక్క పౌరుడికి అందేలా ఆ 7 నియోజకవర్గాల్లో ఆ కార్యక్రమాన్ని టాటా ట్రస్ట్తో కలిసి చేశారు. ఇవే కాదు, అనేకమైన స్వయం ఉపాధి పథకాలు టాటా ట్రస్ట్తో కలిసి ఈయనకి టాటా పరిచయం అవటం, kesineni nani అంటే టాటా సంస్థల అధిపతి జేఆర్డి టాటాకి అపారమైన విశ్వాసము, నమ్మకం. దేశంలో ఇన్ని లోక్సభ 545 లోక్సభ స్థానాలుంటే మరి కొత్త పరిచయము కేశినేని నానిని, ఆయన వ్యక్తిత్వాన్ని చూసి స్వయాన ఒక అంతర్జాతీయ స్థాయి కలిగిన పారిశ్రామికవేత్త జేఆర్డి టాటా కేశినేని నానితో సేవా కార్యక్రమాల్లో పార్ట్నర్ కావటం అనేది మన తెలుగు వారికి గర్వకారణం.
Hit TV presents like, share, comment.
TV వాళ్ళకు కూడా నేను ఒక సర్ప్రైజ్ ఇద్దాం అనుకుంటున్నాను.
మీరు మాత్రమే జెస్సీ ఎందుకు అయ్యారు?
ఇలాంటి అమ్మాయిలకి పిలవడానికి బాగుంటుంది.
చందు సాయికి like you and have a
జనాలకి ఒక పేరు నచ్చిందంటే
దీనికి ఒక ప్రాసెస్ ఉంటుంది.
ఎందుకు ప్రాసెస్? డైరెక్ట్గా వెళ్ళిపోదాం.
ఏదైనా ఒకటి మర్చిపోయినావా నువ్వు? ఏం మర్చిపోయావు?
ఏదో ఆ టైంకి మన సుడి బాగుంటే ఎవరన్నా చూపిస్తే రాయగలం కానీ.
డోర్ టు డోర్ సేల్స్ చేసేవాళ్ళు. శారీ వస్తుంది కదా, శారీలో వెనకాల కట్టుకుని.
అమ్మా నీ వెన్నెలా.